చేప గుడ్ల కోసం నీళ్లు మరుగుతున్నాయి. అందులో ఇప్పుడు మనం ఇది వేసేద్దాం. అందులోనే కొంచెం సాల్ట్ వేద్దాం, కొంచెం పసుపు. సాల్ట్ ఇంకొంచెం వేద్దామండి, సరిపోదు, వాటర్ తీసేస్తాం కాబట్టి. సాల్ట్. ఫిష్ కర్రీ ఉడికేంతలోకి ఇది కూడా రెడీ అయిపోయింది. దీన్ని ఎలా చేయాలో నేను చూపిస్తాను మళ్ళీ, నా స్టైల్లో ఎలా చేయాలో. నేను ఇది ఎవరు తినరండి, మా పిల్లలు ఎవరు తినరు, కానీ నేను తింటాను. అందుకని చెప్పేసి దీన్ని నేను స్పెషల్గా చేసుకుంటాను. ఎలా చేయాలో దీన్ని కూడా నేను తర్వాత చూపిస్తాను మీకు. ఉడికిపోయినాయండి. ఆ పెద్ద ఇంకా ఎక్కువ అయినా మనం గరిటతో కదిపినా ఎక్కువ విడిపోద్ది. ఎందుకండి ఇట్లా ఉడికిపోయినాయి చూడండి. దీన్ని ఇప్పుడు మనం ముక్కలు కట్ చేసుకొని చేసుకోవటానికి బాగుంటుంది. స్టవ్ ఆపేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుందామండి. దాని మీద ఈ కడాయి పెట్టాను నేను. చాలా మంది ఫ్రై చేస్తారు, పులుసు చేస్తారు. బాండి వేడెక్కిందండి, ఆయిల్ వేసేద్దాం. కొంచెం ఎక్కువ వేద్దాం దీనికి కూడా. ఆనియన్స్ వేద్దామండి. ఫ్రై అయినా పులుసు అయినా ఆనియన్స్ మాత్రం కామన్ అండి. ఫ్రైలోనూ వేసుకోవాలి, పులుసు అయినా సరే వేసుకోవాలి. ఆనియన్స్ అయిపోయినాయండి. ఇప్పుడు టమాటా వేసేద్దాం. పసుపు వేద్దాం. సాల్ట్ ఇందాక ఉడకబెట్టేటప్పుడు మనం వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసి వేసుకుందామండి. పులుసు కాబట్టి ఎక్కువ పడితే అయినా కొంచెం తగ్గించేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. అందుకే ఇదిగోండి ధనియాల పొడి, ఇందాక ఫిష్ కర్రీలోకి మనం వేసుకున్న స్పెషల్ మసాలా పొడి, అలాగే కారం, ఎంత కారం పట్టిద్దో అంత కారం వేసేసుకుందామండి. పులుసులో బట్టి పట్టిద్ది రెండు స్పూన్లు. ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకొని కలుపుకుందామండి. ఇప్పుడు పులుసు
పులుసు పోసేసానండి. ఇప్పుడు ఇందులో మనం ఒకటొకటిగా వీటిని వేసేసుకుందాము. ఆల్రెడీ ఉడికాయి కాబట్టి ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదండి, కానీ పులుసు మాత్రం పచ్చి వాసన పోయే వరకు చక్కగా బాగా ఉడకాలి. నేను ఇందాక చేపల కూరలో చేశాను కాబట్టి కొంచెం కొంచెం ఎక్కువ వేయలేదు, ఎక్కువ కొద్దిగా పులుసు మిగిలితే ఇందులోకి నాకు సరిపోయింది. అందుకని మీకు ఆ క్లిప్పింగ్ నేను చూపించలేదు.
ఇదంతా శుభ్రంగా బాగా నీట్గా ఒకసారి కలుపుకుందామండి. అది ఉడికి చక్కగా ఇంకొంచెం దగ్గర అయితే చాలండి. అన్ని మసాలాలన్నీ వేసేసాం కాబట్టి కొత్తిమీర చల్లుకొని ఆపేసుకుంటే సరిపోతుంది. ఎందుకండి నేనెంతో ఇష్టంగా చేసుకున్న ఫిష్ ఎగ్ కర్రీ అండి ఇది. ఎలా వచ్చిందో చెప్తా ముందు, ఆ తర్వాత ఫిష్ కర్రీ చెప్తాను. బాగుందండి, చాలా సూపర్ అండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు చెప్పండి. మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని నాకు తెలియచేయండి. Thank you అండి. Thank you for watching.